Hi students and parents, welcome back to my channel. మరి JEE main examination schedule అయితే విడుదల కావటం జరిగింది. ఆ ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఎప్పుడంటే ఒకసారి చూద్దాం, డిస్కస్ చేద్దాం. మరి examination schedule for JEE Main 2025 session 1కి అయితే వచ్చింది. The national NTA is conducting joint entrance examination Main 2025 session 1 at different centers located in various cities through the countries. 15 centers outside India, India side 15 centers అయితే కండక్ట్ చేయడం జరిగింది. The schedule of examination for session will as follows. మరి 22 జనవరి, 23 జనవరి, 24 జనవరి, 28, 29, 1, 2, 3, 4, 5 రోజులు అయితే కండక్ట్ చేస్తారు. మరి పేపర్ 1 ఫస్ట్ షిఫ్ట్ అయితే 9 గంటల నుంచి 12 గంటల వరకు జరుగుతుంది. మరి సెకండ్ షిఫ్ట్ అయితే 3 గంటల నుంచి 6 గంటల మధ్యలో జరుగుతుంది. మరి అదేవిధంగా జనవరి 30వ తారీఖున paper 2A Bachelor of Architecture, paper 2B Bachelor of Planning, paper 2A and 2B ఈ విధంగా సెకండ్ షిఫ్ట్ 3 గంటల నుంచి 6 గంటల వరకు జరగటం జరుగుతుంది. మరి అదేవిధంగా వీళ్ళైతే ఇవాళ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. The NTA is advised to go through official website for latest updates అనమాట. మనకి ఎప్పటి నుంచో చూసాం. మరి ఇది ఎగ్జామినేషన్ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళ ఎగ్జామినేషన్. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ మీకు రావచ్చు. ముందు ముందు మంచి అప్డేట్స్ వస్తాయి. మరి ఎలా ప్రిపరేషన్ టిప్స్, ప్లాన్స్ అని ఇవ్వటం జరుగుతుంది. మరి కష్టపడి చదవండి. మనకి ఆల్రెడీ మరి ఇవాళ 2వ తారీఖు, ఈ వీడియో చేసిన 2వ తారీఖు, మరి ఇంకా 20 డేస్ టైం ఉంది. We have only 20 days left అనమాట. 20 డేస్ లెఫ్ట్. ఈ 20 డేస్ని కూడా ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా ఉపయోగించుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఒక గోల్డ్ 1 అవర్ మిస్ అయినా కానీ మరి మీ యొక్క టైంని ఎక్స్టెండ్ చేసుకోండి. ప్రిపరేషన్ టైంని ఎక్స్టెండ్ చేసుకుని మాక్ టెస్ట్లు ప్రిపేర్ అవ్వండి, గ్రాండ్ టెస్ట్లు ప్రిపేర్ అవ్వండి, మాక్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్లు అన్ని టెస్ట్లే ప్రిపేర్ అవ్వండి. ఇంకా సిలబస్, ఈ సిలబస్ చేయాలి, ఆ సిలబస్ చేయాలి లేదు, ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తే మీకు ఎక్కువ స్కోర్ రావడానికి ఆల్రెడీ మన ఛానల్లో చెప్పి మినిమం 200 మార్క్స్, 200 ప్లస్ చేస్తే మీరు ఏ ఎన్ఐటీలో, ఇండియాలో ఉన్న టాప్ 10 ఎన్ఐటీలో మీకు సీటు రావడానికి అవకాశం ఉంది. మరి ఓసీ స్టూడెంట్స్ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ, ఓబీసీ, ఎన్సీలు, ఎస్సీ, ఎస్టీ కూడా మరి కాంపిటీషన్ ఉంది కాబట్టి మినిమం 200 ప్లస్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. మినిమం 200 ప్లస్ తెచ్చుకుంటే కానీ మనకి ఎన్టీఏ అనే యొక్క బ్యాటిల్ని మనం ఓవర్కమ్ చేయలేం. ఈ బ్యాటిల్లో మనం నెగ్గుకు రావాలంటే మినిమం 200 మార్క్స్, 200, 210, 2 250 వరకు మీ ఓపిక ఎంత ఉంటే అంత మరి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. All the best student. Thank you. Bye.